Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజలకు అందుబాటులో నాణ్యమైన వైద్య సేవలు, మంత్రి కందుల దుర్గేష్. ప్రతి ఒక్కరూ సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలనే సంకల్పంతో ప్రభుత్వ వైద్య రంగాన్ని బలోపేతం చేస్తూ ప్రజారోగ్యమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని నెహ్రూ నగర్ ఒకటిలో ఒకటి పాయింట్ మూడు ఆరు కోట్ల రూపాయల వ్యయంతో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ పేరుతో నిర్మించిన పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంను మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించారు. అనంతరం ఫార్మసీ ల్యాబ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ వైద్య అవసరం ఎక్కువగా ఉన్న ఈ ప్రాంతంలో పట్టణ అర్బన్ హెల్త్ సెంటర్ ప్రారంభించుకోవడం, తద్వారా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తూ ఉండడం సంతోషకరంగా ఉందన్నారు. కొన్ని రకాల ప్రాణాంతక వ్యాధులను ప్రాథమిక దశలోనే గుర్తించి చికిత్స అందించడం ద్వారా నయం చేయవచ్చన్నారు. అదే చేయి దాటిన తరువాత వ్యాధులు గుర్తించినా ఎలాంటి ప్రయోజనం ఉండదన్నారు. ఈ నేపథ్యంలో స్థానిక ప్రజలు ఎప్పటికప్పుడు వైద్య పరీక్షలు చేయించుకునేందుకు వైద్య నిపుణులు, అర్హులైన ల్యాబ్ టెక్నీషియన్, నాణ్యమైన మందులు ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్ను అందుబాటులోకి తెచ్చామన్నారు. పేద ప్రజలకు వైద్యం అందుబాటులోకి తీసుకువచ్చినప్పుడే కర్తవ్యం నెరవేరినట్లని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకే పేద ప్రజల ఆరోగ్యానికి పెద్దపీట వేసి నిర్మాణాలు పూర్తి చేసి మౌలిక సదుపాయాలు కల్పించి ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాన్ని అందుబాటులోకి తెచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Bhupathi Adinarayana, vice chairman Sheikh Waziruddin, కౌన్సిలర్లు, స్థానిక కూటమి నాయకులు, అధికారులు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్తే. సార్ ఒకసారి ప్లీజ్ సార్ ఒకసారి.
ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అనేటువంటి పేరుతోటి యూపీహెచ్సి నెహ్రూ నగర్లో మనకి ఈరోజు ఫుల్ ఫ్లెడ్జ్డ్ అర్బన్ హెల్త్ సెంటర్ని ప్రారంభించుకోవడం అనేటువంటిది చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి మున్సిపల్ చైర్మన్ ఆదిబాబు గారు తెలియజేస్తూ, ఇవాళ ఒక కోటి ముప్పై ఆరు లక్షల పదహారు వేల రూపాయల వ్యయంతో ఈ అర్బన్ హెల్త్ సెంటర్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా మనం సెంట్రల్ గవర్నమెంట్ యొక్క మేజర్ షేరు, స్టేట్ గవర్నమెంట్, అదేవిధంగా మున్సిపాలిటీ, యుఎల్బి అంటాం కదా మున్సిపాలిటీ, వీటి యొక్క సపోర్ట్ తోటి ఈ అర్బన్ హెల్త్ సెంటర్ని మనం ప్రారంభించుకుంటున్నాం. ఇవాళ ఈ ప్రాంతం చూసుకున్నట్లయితే కొంచెం పేదరికం ఎక్కువగా ఉండేటువంటి ప్రజానీకం నివసించేటువంటి ప్రాంతంగాను, అదేవిధంగా వైద్య అవసరాలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతంగాను, వైద్య అవసరాలు ఉన్నప్పుడు దూరం వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం ఉన్నప్పుడు వారికి వైద్యాన్ని అందుబాటులోకి తీసుకురావాలనేటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం ఒకసారి ఈ రకమైనటువంటి ఏర్పాటు చేసి, ముఖ్యంగా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అనేటువంటి పేరుతోటి కేంద్ర ప్రభుత్వం తొలి నుంచి కూడా ఎంతో సహకారం అందిస్తూ ఉంది. ఇది ప్రధానంగా పేద ప్రజానీకానికి వాళ్ళ యొక్క హెల్త్ సిస్టమ్ని బలోపేతం చేయడానికి. సాధారణంగా మనకు జరిగేది ఏంటంటే, ఎవరైనా సరే ఏదైనా రుగ్మత ఉన్నప్పటికీ కూడా దాన్ని సరైనటువంటి వైద్యుల దగ్గరికి వెళ్ళి దాన్ని పరీక్షలు చేయించుకుని వాటి నుంచి సరైనటువంటి వైద్యం చేయించుకోకపోతే అది బాగా పెరిగిపోయి క్రానిక్ డిసీజ్ అయిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. మనకి ఇలాంటి సెంటర్స్ ప్రతి ఏరియాలోనూ ఏర్పాటు చేసుకోవడం ద్వారా క్వాలిఫైడ్ డాక్టర్, అదేవిధంగా ఒక ల్యాబ్ టెక్నీషియన్, ఏవైతే రక్త పరీక్షలు కానీ ప్యాథలాజికల్ ల్యాబొరేటరీ అంటాం కదా, దాని ప్రకారం చేసేటువంటి ఆ పరీక్షల ద్వారా ఉన్నటువంటి ఇబ్బంది ఏమిటి అనేటువంటిది స్పష్టంగా తెలిసే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే పరీక్షలు చేసి ఉన్నటువంటి ఇబ్బంది ఏంటో తెలుసుకుంటే దానికి సరైనటువంటి వైద్యం అందించడానికి డాక్టర్ కూడా సులువవుతుంది. అప్పుడు ప్రత్యేకంగా ఎవరైతే పేద వర్గాల వారు ఉన్నారో వారందరికీ సరైనటువంటి వైద్య సదుపాయం లభించడానికి అవకాశం దొరుకుతుంది. నేను ఇక్కడ ఒకటే మనవి చేస్తా ఉన్నాను, ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్. ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమం అది ఆ ప్రభుత్వం చేసిందా, ఈ ప్రభుత్వం చేసిందా, రేపు వచ్చే ప్రభుత్వం చేసిందా, ఇవన్నీ కంటిన్యూస్ ప్రాసెస్గా ఉండేటువంటి అంశాలు. ఇవాళ మీరు అర్బన్ హెల్త్ సెంటర్ ఏదైతే ఇక్కడ ప్రారంభించుకున్నామో, నిజానికి గతంలోనే దీన్ని పూర్తి స్థాయిలో పూర్తి చేసి ప్రారంభించుకోవాల్సిన బాధ్యత గత ప్రభుత్వం మీద ఉన్నప్పుడు ఎందుకు మీరు ఆ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తించలేకపోయారు? బిల్డింగ్ కట్టాం, లేకపోతే గోడలు కట్టాం, ఇక్కడ ఒక పేరు పెట్టుకున్నాం అంటే సరిపోదు కదా. ఎప్పుడైతే దీన్ని దేనికోసం ఉద్దేశించబడ్డదో, ఏ పేద ప్రజల వైద్య సదుపాయం కోసం ఉద్దేశించబడ్డదో ఆ పేద ప్రజలకి వైద్య సదుపాయం అందుబాటులో అందుబాటులోకి వచ్చినప్పుడు మాత్రమే ఈ హాస్పిటల్ యొక్క ప్రత్యేకత కనబడుతుంది. అది మీరు చేయలేకపోయారు. ఇవాళ మేము చేస్తా ఉన్నాం. ఇవాళ రమారమి ముప్పై ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహకారంతో మున్సిపాలిటీ కూడా దీనికి డబ్బు వెచ్చించింది. ప్రహరీ గోడ కొంత, అదేవిధంగా లోపల సదుపాయాలు కొంత ముప్పై ఐదు లక్షల రూపాయలు ఈ కోటి ముప్పై ఆరు లక్షల పదహారు వేల రూపాయల్లో ముప్పై ఐదు లక్షలు స్థానిక మున్సిపాలిటీ ఇస్తూ ఉంది. ఇది ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని సంపూర్ణమైనటువంటి హాస్పిటల్గా తయారు చేయడానికి మున్సిపాలిటీ మేము అందరం కలిసి ఒక ప్రత్యేకమైన శ్రద్ధ వహించి దీన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తున్నాం. ఎప్పుడైనా మనం ఏం చేసినప్పటికీ కూడా అందుబాటులోకి తీసుకురావాలి.